ఇంక ఇప్పుడు ఉత్తుతాను.
లెగిస్తే గంట సేపు పట్టింది.
పూజ అయితే చేసేసుకున్నానండి.
మీరు కూడా శివదేవుని పూజ అయితే చేసుకోండి.
సో ఇప్పుడైతే మిక్సీ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇంకా టిఫిన్లోకి వచ్చేసరికి కొబ్బరి చట్నీ, అలానే టమాటీ చట్నీ రెండు.
సో ఈరోజు అయితే క్యాబేజీ కూర అయితే వండానండి.
కర్రీ ఎలా ఉంది?
అయినా సూపర్ టేస్టీ.
నేను బాగా చేయలేదా? నిజం చెప్పు.
బాగా చేశాను.
మరి నాన్న ఎందుకు అలా చెప్తాను?
ఎందుకన్నా వస్తే బాగానే ఉంది.
బాగుంది.
ఇప్పుడు బాగుంది.
అన్నీ అబద్ధాలమ్మ దొంగ.
మా ఆయన వచ్చిన తర్వాత జొనపకాయలు అయితే ఉడకబెట్టాను. జొనపకాయలు ఇక్కడ ఈవినింగ్ గిద్దీపం కూడా పెట్టాను అనమాట. నైట్ టిఫిన్ అనమాట ఈరోజు. అలానే సోమవారం కదా తెలియదు.
ఏంటని చెవులు మెరుస్తున్నాయి
అంటే ధరణి ఎప్పుడు నలుగురిలో మెరవాలి అని చెప్పేసి.
చూసారా ఎలా మెరుస్తున్నాయో లైటింగ్లో అయితే మాత్రం. ఇటువంటి
లింక్ అని కామెంట్ చేయకండి, sorry. Product.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజైతే కార్తీక మాసం సోమవారం మొదటి వారం కదా, అందుకోసం శివదేవుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో లెగిసి ఇంకా ఇల్లు గుమ్మాలు తుడిచి ఇంక ఇప్పుడు ఉత్తుతాను. ఒత్తేసి స్నానం చేసేసి పూజ అమర్చుకుంటాను. నేను నైట్ క్యాంప్ నుంచి వచ్చాము కాబట్టి ఇంకా మాకు పని అమ్మాయి గట్రా రావడానికి టైం పడుతుంది. ఇంకా నేనే పనులన్నీ చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. అది మ్యాటర్ అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇల్లు ఒత్తడానికి నీళ్ళున్న ఈ కర్ర ఏదో తెచ్చుకున్నాను అనమాట. ఇల్లు ఒత్తడం అయితే చాలా రోజులు అయిపోయిందండి. ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఒత్తలేదనమాట. మళ్ళీ ఇప్పుడు ఒత్తుతున్నాను దేవుడి కోసం. ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేస్తాను. ఒత్తేసి ఇంకా బయటని కడిగేసి ముగ్గు పెట్టాలి. అది ఎలా లేదన్నా ఇంకో పావుగంట పని పట్టేస్తుంది. నాకు వచ్చి తీసి ఒత్తుతాను. ఇక్కడ వీడియో ఆఫ్ చేసేస్తాను. ఇంకా బయటను కూడా కడిగేసిన, ముగ్గు అయితే పెడుతున్నాను ఇప్పుడు. సో ఇలా సింపుల్గా వేసేసిన. కరెక్ట్గా 6 అయిందండి. 5కి లెగిస్తే గంట సేపు పట్టింది అంతా పని, నా స్నానం అన్నీ కూడా. ఇప్పుడైతే దేవుడి సామాన్లు తీసి దోమేసి పీట తెచ్చాను. ఆ పీటకి ముగ్గులు కూడా పెట్టేసుకుంటాను. సో ఇదంతా పని ఉంది, వేగ వేగంగా చేసేయాలి. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర పూజ చేసేసుకున్నాను. ఇప్పుడు శివదేవుని పూజ స్టార్ట్ చేయాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అమర్చేసుకున్నానండి. ఇప్పుడైతే పూజ చేసేసుకోవడమే. అన్నీ తెచ్చుకొని పక్కన కూడా పెట్టుకున్నా.
పూజ అయితే చేసేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అయిపోయింది అనమాట నాకైతే. ఇప్పుడు ఫస్ట్ వారం శివదేవుని వ్రత కథ అయితే అయిపోయింది, మంచిగా చేసుకున్నాం. ఇంకా 2 వారాలు ఉన్నాయి, అవి కూడా ఏ అడ్డంకులు లేకుండా చేసుకుంటే అదే చాలు ఆ తండ్రి దయ వల్ల.
మీరు కూడా శివదేవుని పూజ అయితే చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. నేను ప్రతి ఇయరు కార్తీక మాసంలోనే కంపల్సరిగా 3 వారాలు అయితే శివదేవుని పూజ అయితే చేసుకుంటాను అనమాట.
అంటే 3 వారాలు చేసుకోవాలన్నమాట, మంచిది. సో కథ చదివేసి దేవుడికి పళ్ళ రకాలు మనకు కలిగినవి పెట్టుకొని 3 రకాల పువ్వులు పెట్టేసి పత్రి, మారేడు పత్రి ఉంటుంది, అది ఒకటి పెట్టుకోవాలి. కొబ్బరికాయ ఒకటి ఉండాలి, అంతే. దీనికి పెద్ద తతంగాలు ఏమి ఉండవు, సింపుల్గా చేసుకోవచ్చు ఈ పూజ అయితే. అయితే 8:15 అవుతుంది. పప్పు అయితే నానబెట్టాను, ఇంకా ఆ పప్పు కడిగేసి అట్లు అయితే వెయ్యాలి. రాత్రే పప్పు నానబెట్టేసిన వచ్చినప్పుడు అట్లు వేస్తున్నా, ఇప్పుడైతే ఆడేస్తాను. సో ఇప్పుడైతే మిక్సీ ఓపెన్ చేస్తున్నాం అనమాట. మొన్న ఆల్రెడీ చెప్పాను కదా స్కీమ్ కట్టినప్పుడు వచ్చిందని చెప్పేసి.
వట్టినే ఈ డొక్కులు లోపల తీసింది. ఆల్రెడీ మా దగ్గర ఇదే మిక్సీ ఉండేది, మళ్ళీ డొక్కులో పెట్టింది.
ఒకటినే ఇగోండి పాత మిక్సీ అయితే చూడండి, అబద్ధాలు చెప్పవలసిన అవసరం నాకు లేదు.
ఇలా ఖరాబ్ అయిపోయింది.
తీ తీ
సేమ్ అదే మిక్సీ వచ్చింది.
మనకు బటర్ఫ్లై వదలదు, కానీ గ్రేట్ కదా మిక్సీ ఇచ్చారంటే మనం కట్టిన స్కీమ్కి.
ఉమ్.
చాలామంది స్కీమ్ ఏంటి స్కీమ్ ఏంటి అని అడుగుతున్నారు. చెప్తాలండి, చెప్పాను కదా నాగుల చవితి వీడియోలో మీకు పోస్ట్ చేసాను ఆల్రెడీ, ఆ వీడియో మీరు చూసే ఉంటారులేండి. ఆ స్కీమ్ తాలూకు మిక్సీ ఇదనమాట. ఇది కొత్త మిక్సీ అనమాట, ఈరోజు ఓపెన్ చేసేద్దాం. Same brand, same colour, same company, same mixie గిన్నెలు కదా.
ఉమ్.
చిన్న గిన్నె ఒకటి, పెద్ద రెండు, మీడియంది ఒకటి, పెద్దది ఒకటి. సో ఈరోజు వాడిద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట.
ఇంకా ట్యాప్,
గ్రైండ్ చేసాను అనమాట అట్ల పప్పు. ఇక్కడైతే మిరపకాయలు వేపుతున్నా చట్నీకి. ఇంకా టిఫిన్లోకి వచ్చేసరికి కొబ్బరి చట్నీ అలానే టమాటీ చట్నీ రెండు చేశాను అనమాట.
ఇంకా మ్యాగీ.
సో ఈరోజు అయితే క్యాబేజీ కూర అయితే వండానండి. నిన్న పువ్వులు కొన్నాను కదా, అవే 3 పువ్వులు కలిపి కూర ఎంత అయింది. దానికి దీన్ని నాకు కొంచెం వేసుకున్నాం.
ఇగో
కర్రీ ఎలా ఉంది?
అయినా సూపర్ టేస్టీ.
సూపర్ టేస్టీగా ఉందా? నీకు నచ్చిందా నాన్న?
నచ్చింది, చేసింది.
బాగా చేసిందా మమ్మీ?
నాన్న కూడా ఇష్టం. వీడియో ఒక చెప్పు
మరి చెప్పట్లేదు నాన్న వీడియోలోనే.
నాన్న, చెప్పు వీడియోలు
బాగా అస్సలు బాగా బాగా
బాగలేదంటాను రే,
చెప్పు.
బాగాలేదు.
పోలేదా?
ఆ,
ఇందాక దేవుడు అనుకుంటా.
కూర బాగాలేదు,
కూర బాగలేదంటాను రే.
బాగా చేయలే అమ్మ.
నేను బాగా చేయలేదా నిజం చెప్పు.
బాగా చేశారు.
మరి నాన్న ఎందుకు అలా చెప్తాను?
అబ్బా, నాకు నచ్చలే, బాగాలేదు.
ఉండే బాగుంది. అయినా బాగాలే, అయినా నీకు బాగోదు, నాకే బాగుంది. పోండా అమ్మ బాగా చేసింది.
ఇప్పుడు బాగుంది.
అన్నీ అబద్ధాలు అమ్మ దొంగ.
అన్నీ అబద్ధాలు అమ్మ దొంగ. నా బంగారు కూతురు ఇది, నా బంగారు. ఎంత హెల్ప్ చేసింది తెలుసా నాన్న అది.
అది పెద్ద చిన్నదే అల్లరి చేసి ఇది హెల్ప్ చేసింది గీతమ్మ. నాకు అన్ని పనులు చేయించేసింది, గిడ్డిగల్ల అయిపోయింది గీతిక. మా ఆయన వచ్చిన తర్వాత జొనపకాయలు అయితే ఉడకబెట్టాను. జొనపకాయలు జొనప గింజలు ఏమంటారు సంథింగ్, జనపకాయలు ఇగోండి ఇవి
జనపకాయ చిక్కుడుకాయలాగా ఉంటాయి.
బాగుంటాయి టేస్ట్.
ఉంచింది
వంపలే నేను తీసాను. ఇవే అనమాట. ఇవి ఒలుసుకొని తినడమే, ఉప్పు నీళ్ళేసి ఉడకబెట్టడమే, బాగుంటుంది టేస్ట్. ఊరు నుంచి తెచ్చుకున్నాను అనమాట, మా మావయ్య గారు మొన్న ఇచ్చారు.
జునువులు అంటాం కదా.
జునువులు జునువులు జునువులే, వంకాయ జునువులు కూర వండుతారు కార్తీక మాసం అన్ని రోజులు. ఈ జునువుల్ని ఒలుచుకొని కూడా మనం కూర వండుకోవచ్చు, అంటే ఉడకబెట్టకుండా మామూలుగా అలా అయినా బాగానే ఉంటాయి అనమాట. మేమైతే తినేస్తున్నాం ఉడకబెట్టుకొని. ఇంగోలు పెట్టాను, మళ్ళీ ఉన్ని కూడా పెట్టేస్తాను. అయినా ఇక్కడ ఈవినింగ్ గిద్దీపం కూడా పెట్టాను అనమాట గుమ్మం ఎదురుగా. కార్తీక మాసం అన్ని రోజులు పెడతాను బయటన. ఇప్పుడైతే తలుపేసిద్దాం. ఒక 10 నిమిషాలు దాటేయింది, అలా తలుపు తీసి ఉంచాను దీపం పెట్టానని. చల్లగా ఉంది, కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది అసలు కదా నాని. నైట్ టిఫిన్ అనమాట ఈరోజు. అలానే సోమవారం కదా, తెల్లవారు పూజ కూడా చేసాం. కార్తీక మాసం మ్యాక్సిమం నైట్ టైం టిఫిన్లో ఉంటాయి మా ఇంట్లోనే. సో పలచనట్లు వేసాను, అలానే టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ అనమాట. మార్నింగ్ చేసిందే ఉంది. ఇప్పుడైతే అట్లు వేసుకొని తినేస్తున్నాం అనమాట. ఏంటని చెవులు మెరుస్తున్నాయి
అంటే ధరణి ఎప్పుడు నలుగురిలో మెరవాలి అని చెప్పేసి ఎల్ఈడి ఇయర్ రింగ్స్ స్టడ్స్ అయితే తీసుకొచ్చాను అనమాట ఫ్లిప్కార్ట్ నుంచి. చాలా అంటే చాలా బాగున్నాయి. నైట్ టైం అనమాట క్రేజీ అనమాట. కావాలంటే చూడండి, లైట్ ఆఫీస్ చేస్తాను.
లైట్ ఆఫ్ నాని, చూద్దాం. చూసారా ఎలా మెరుస్తున్నాయో లైటింగ్లో అయితే మాత్రం. ఇటువంటి ఒక ఐటమ్
ఇవి మీకు కానీ మీ పిల్లలకి కానీ చాలా బాగుంటాయి. అసలు ఇటువంటి ఐటెం ఉంటుందని నేను అసలు అనుకోలేదు.
మాకు తెలీదు.
నేనేదో కొద్ది కాస్ట్ అయితే 500 బిలో అయితే వచ్చిందనమాట. 2 పేర్ వేస్తున్నాడు, అంటే 2 స్టడ్స్ వేస్తున్నాడు, అది 500 బిలో వస్తుంది.
మా ఆయన యాక్చువల్గా నా బర్త్డే కోసం ఆర్డర్ పెట్టారనమాట. ఇవి వచ్చేసరికి నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని. బట్ చూసిన వెంటనే, ఓపెన్ చేసిన వెంటనే బాగా నచ్చేసి వేసుకున్నాను. ఇటువంటి ఉంటాయని నాకు తెలీదు. ఇంత డిఫరెంట్ అండ్ యూనిక్ ఐటమ్ ఎవరైనా ఉండాలనే కోరుకుంటారు కదా నాని, ఎవరి ఇంట్లో అయినా. 470 రూపీస్ అంటే కాస్ట్ నాకు వర్త్ అనే అనిపించింది.
అంటే అరౌండ్ 500 పడింది, పర్వాలేదు. అంటే ఒక్క అకేషన్కైనా మనం యూనిక్గా కనిపించాలి, చాలా అందంగా ఉండాలి.
నలుగురిలో మనం డిఫరెంట్ అండ్ వేరేగా కనిపించాలంటే కంపల్సరీగా ఇటువంటి స్టడ్స్ ఇయర్ రింగ్స్ ఉండాలి.
నైట్ పార్టీలకి వెళ్ళినప్పుడు కానీ, నైట్ లేదంటే అవుటింగ్లకి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే నైట్ ఈవెంట్స్ అవుతున్నప్పుడు వేసుకోండి, అందరూ మీ వైపే చూస్తారు పక్కా.
ఏంటి వింత, ఏంటి వింత అనేసి
ఇది నేను హామీ ఇస్తాను అనమాట. కానీ బ్యాటరీ పవర్ ఎంత వస్తుందో తెలియదు, బట్ ఆ ఒక్క అకేషన్ మాత్రం మీరు హైలైట్ అయిపోతారు. అలా హైలైట్ అవ్వాలంటే మాత్రం లింక్ అయితే పైన ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తుంది, క్లిక్ చేసి పర్చేస్ చేసుకోండి.
లింక్ అయితే ట్యాగ్ చేస్తానండి, కంపల్సరీగా తీసుకోండి.
దొరికినప్పుడే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ కోసం నేను 15 డేస్ వెయిట్ చేశాను. Out of stock, out of stock అని చెప్పి 15 డేస్ వస్తూనే ఉంటే నేను రోజు చెక్ చేసేవాడిని. ఎప్పుడైతే ఇలా అవైలబుల్ అని వచ్చిందో వెంటనే కొనేసాను అనమాట.
ఎస్, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చే, నేను డిఫరెంట్గా కనిపిస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
దగ్గరగా చూపించు.
ఇగో
అది నార్మల్గా కావాలనుకుంటే వెనక్కి వాడు మనకి బడ్స్ లాంటివి ఇచ్చాడు.
ఇదేమి
నా మార్నింగ్ టైము మనకి లైటింగ్ లేకుండా ఆగిపోవాలనుకుంటే వెనకాల ఉన్న బ్యాటరీని ఇలా పీకేస్తే
సింగిల్గా కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇగోండి ఇప్పుడు పీక్తే చూడండి, ఇలా పీకితే జస్ట్
చూపించండి, దగ్గర చూపించు. అది కాదు, ఇదిగోండి, ఇది చిన్న బ్యాటరీ అనమాట.
ఎంత చిన్నది
ఇది కనెక్ట్ చేస్తేనే లైట్ వెలుగుతుంది అనమాట. సో ఇది కనెక్ట్ చేయకపోతే లైట్ వెలగదు. దీనికి చిన్న బడ్స్ లాంటివి కూడా ఇచ్చాడు ప్లాస్టిక్వి. ఇది తీసేస్తే ప్లాస్టిక్ పెట్టేసుకుంటే మార్నింగ్ అంతా నార్మల్గా ఉంటుంది. నైట్ టైం మీరు క్రేజీగా కనిపించాలంటే మాత్రం ఈ బ్యాటరీ వెనక్కి అటాచ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
ఇలా ఉంటాను.
ధరణి కోసం ఈ ఐటమ్ అయితే నేనే స్పెషల్గా కొనేసి తీసుకొచ్చాను. బట్ ధరణికి ఎలాగుందో ఎలా ఫీల్ అవుతుందో నాకు తెలియదు.
నాని నా మొహంలో వెలిగే నీకు చెప్పేస్తుంది కదా నాని, నా స్మైలే నీకు చెప్పేస్తుంది నాకు నచ్చింది అని చెప్పేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి పెట్టుకునే వెంటనే నా ఒక స్మైల్ వచ్చింది, అది క్యాప్చర్ చేశాను అనుకుంటా మా ఆయన.
ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియోలో ఉంటుంది, తను క్యాప్చర్ చేస్తాను.
సో కంపల్సరీగా ప్రొడక్ట్ అయితే తీసుకోండి. నాని ఇటువంటి కొత్త కొత్తవన్నీ మళ్ళీ ఆర్డర్ పెట్టినాను మా ఫ్యాన్స్ కోసం, నా కోసం.
ఇంకో క్రేజీ ఐటమ్ అయితే ఇంకోటి వస్తుంది అనమాట, నెక్స్ట్ లెవెల్ ఇయర్ రింగ్స్. అది ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్లో చూసేసి దాని గురించి సెర్చ్ చేసి 2 రోజులు సెర్చ్ చేస్తే దొరికింది. అది కూడా ఆర్డర్ పెట్టాను, అది కూడా ఆన్ the way.
అవునా,
అది రాగానే అది కూడా వీడియో షూట్ చేసేసి మీకు ముందుకు తీసుకొస్తాను.
ఇవి ఉంచుకుంటానండి నేను, ఎవరైనా అడిగినా కూడా ఇవ్వను. యాక్చువల్గా ఏంటవుతుంది అంటే ఈ మధ్య ఐటమ్స్ నాకు నచ్చినవన్నీ వేరే వాళ్ళు ఎవరు అడిగితే పోన్లే మా రిలేటివ్సే కదా అని చెప్పేసి కొన్ని కొన్ని ఇచ్చేస్తున్నాను అనమాట. బట్ ఈ ఐటమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
పెట్టుకుంటాలే నేను, నీకు పెట్టినా ఇదా చూడండి ఎలా చూపిస్తుంది.
ఈ పిల్లలు కూడా అసలు ఎగ్జైట్ అయ్యారు పెట్టుకుంటా పెట్టుకుంటా అనేసి.
దాని నుంచి నాకు పెట్టు నాకు పెట్టు అని చూపిస్తుంది లైట్లు. గీతం అయితే అసలు వదలట్లేదు, ఫస్ట్ నాకే ఇచ్చే నాకే ఇచ్చే నేను రెడీ అయిపోతాను అన్నది. బట్ అది ధరణి పెట్టుకుంటే బాగుంటుంది కదా, వీడియోకి చాలా అందంగా ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టాం అనమాట. మళ్ళీ పిల్లలకి పడకపోతే మళ్ళీ ప్రాబ్లం కదా, ధరణికి పడకపోయినా పర్లేదండి, కావాలంటే చెవి
ఎక్స్ట్రా లేట్ నా వల్లే నువ్వు ఉన్నావు, బాగున్నావు చూడు. నేను నా చెవు తీసేస్తారట. నీ మాటలన్నీ ఎవరు వింటారు, వినడానికైనా చెవు ఉండాలి కదా. నెక్స్ట్ ఇది ఎల్ఈడి వస్తుంది కదా, మేబీ షాక్ కొడుతుంది అనే భయం అయితే లేదు, ఎందుకంటే ఎదురుగా ఎగ్జాంపుల్గా పెట్టుకొని మరి నేను చూపిస్తున్నాను.
చిన్న బ్యాటరీలు అండి, మన సెల్లలో వాచ్ బ్యాటరీలు ఉంటాయి కదా, అలాంటి బ్యాటరీలు. దానికి పెద్దగా ఇదేమో కరెంటు అయితే కాదు, రీఛార్జబుల్ బ్యాటరీలు అయితే కాదు.
కావాలా? పెట్టినా పెట్టినా
బ్యాటరీలు అయిపోగానే మళ్ళీ బ్యాటరీలు మార్చుకోవచ్చు ఏమో తెలియదు. బట్ ఇప్పటి వరకు అయితే ఆ థాట్ లేండి, ఫస్ట్ ఒక్క సీన్కైనా మీరు డిఫరెంట్గా కనిపించారు కదా, ఏదో మంచి వీడియో తీద్దాం అనుకున్నారు మంచిగా పెట్టుకుంటావా?
పెట్టారు. మంచిగా రెడీ అవ్వాలంటే కంపల్సరీగా ఇది ఉండాలండి, యూనిక్ ఐటమ్ అంటే మేము చెప్పాలనుకుంటుంది. ఇదిగోండి బ్యాటరీ కూడా మనకి కనిపిస్తుంది లోపల.
స్పెషల్ ఒకేషన్స్ స్పెషల్ వీడియోస్ తీస్తాం అనుకున్నప్పుడు స్పెషల్ డేస్లో ఇది కంపల్సరీ.
పెట్టి నా దానికి ఒకటి పెట్టిన గోలెట్టేస్తుంది.
వద్దు.
లింక్ అని కామెంట్ చేయకండి, సారీ. ప్రొడక్ట్ని అయితే ట్యాగ్ చేస్తా స్క్రీన్ మీద, వెంటనే క్లిక్ చేసి ఇలాగ ఇలా నొక్కేసి కొనియండి, ఓకేనా? Bye bye.